Hi friends, welcome back to Divya Chaitanya vlogs. నా మ్యారేజ్ తర్వాత ఫస్ట్ టైం rakshabandhan అయితే సెలబ్రేషన్ చేసుకుంటున్నానండి. ఇది నాకు ఒక స్పెషల్ మూమెంట్ అనే చెప్పచ్చు. మ్యారేజ్కి ముందు rakhi పండుగ రోజు ఎప్పుడు rakhi కట్టినా మా అన్న తమ్ముళ్ళకి నాకైతే gift ఇచ్చేవాళ్ళు కాదండి, మా అక్క ఒకటి gift ఇచ్చేవాళ్ళు. అప్పుడు అమ్మని అడిగేదాన్ని, అక్క ఒకటి gift ఇస్తావు, నాకెందుకు gift ఇవ్వవు మమ్మీ అని. నీకు కూడా మ్యారేజ్ తర్వాత నుంచి గిఫ్ట్లు ఇస్తాము, ఇప్పుడు మా ఇంట్లోనే ఉన్నావు కదా అని చెప్పేవాళ్ళండి. సో ఈసారి నా కోసం మా అమ్మ వాళ్ళు ఏం gift ఇచ్చారో చూసేద్దాము. ఇక మా అక్క, నేను, మా చెల్లెలు అయితే గిన ఇంకా పుట్టకు పాలు పోసిన తర్వాత ఇలా rakshabandhan అయితే సెలబ్రేషన్ చేసుకున్నామండి. ఇక మా అక్క పిల్లలకి rakhi కట్టడానికి అక్క చెల్లెలు ఎవరు లేదనేసి మా అక్క పిల్లలకి అయితే rakhi కడుతుందండి. అలాగే మా చేతన్కి మా చెల్లెలు rakhi అయితే కట్టేస్తుంది. ఇలా rakhi కట్టుకున్న తర్వాత పిల్లలు ఇద్దరు వాళ్ళ అమ్మ దగ్గర ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నారు.
Birthday Shailu, happy birthday to you, happy birthday to you Sailu. Happy birthday.
మేమైతే పుట్టకు పాలు పోసి rakshabandhan సెలబ్రేషన్ చేసుకొని ఇంటికి వచ్చేలోగా ఈవినింగ్ ఫోర్ అయితే అయిపోయిందండి. మా బాబాయ్ కొడుకు ట్యూషన్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చేలోగా సెవెన్ థర్టీ అయ్యిందండి. మేము అప్పుడు వెళ్ళి rakhi అయితే కట్టేసాము నేను మా అక్క. అలాగే అక్కడ మేము కొంచెంసేపు టైం అయితే స్పెండ్ చేసి వచ్చాము. అంత ఇక మా అన్న నైట్ కాల్ చేసి నైట్ షో మూవీకి అయితే వెళ్దామన్నదండి. నాకు rakshabandhan గిఫ్ట్గా టూ శారీస్, ఒక డ్రెస్, అలాగే బ్యాంగిల్స్ అయితే గిఫ్ట్గా వచ్చాయి. ఇక మేము రెడీ అయిపోయి మూవీకి అయితే వెళ్ళిపోతున్నామండి. ఆయి సినిమాకి. మూవీ అయితే కామెడీగా ఉందండి. మా సినిమా అయిపోయేలోగా నైట్ ట్వెల్వ్ థర్టీ అయితే అయిపోయింది. ఇక్కడైతే వర్షం ఎక్కువగా ఉంది. మేము ఇంటికి వెళ్ళేసరికి వన్ అయితే అయిపోయిందండి. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.